హనుమంతుడు తన ఒంటినిండా సింధూరం అంటే కుంకుమ ఎందుకు పూసుకుంటాడో తెలిపే కథ. హనుమంతుడు మరియు సింధూరం కథ. సందేహం. ఒకరోజు సీతాదేవి తన పాపిట్లో సింధూరం పెట్టుకోవడం హనుమంతుడు చూస్తాడు. కుతూహలంతో, అమ్మా, మీరెందుకు అలా సింధూరం పెట్టుకుంటున్నారు అని అడుగుతాడు. సీతమ్మ సమాధానం. దానికి సీతాదేవి చిరునవ్వుతో, నాయనా, ఇది నా భర్త అయిన శ్రీరాముని దీర్ఘాయువు కోసం, ఆయన క్షేమం కోసం పాటిస్తున్న ఆచారం అని చెబుతుంది. హనుమంతుని ఆలోచన. అది విన్న హనుమంతుడు, అమ్మ కొద్దిగా సింధూరం పెట్టుకుంటేనే శ్రీరాముడికి అంత మేలు జరుగుతే, నేను నా ఒళ్లంతా సింధూరం పూసుకుంటే స్వామికి ఇంకెంత మంచి జరుగుతుంది, ఆయన ఎప్పటికీ చిరంజీవిగా ఉంటారు కదా అని అమాయకంగా భక్తితో ఆలోచిస్తాడు. సింధూరధారణ. ఆ ఆలోచన రాగానే హనుమంతుడు తన శరీరం మొత్తం నారింజరంగు సింధూరాన్ని పూసుకుంటాడు. శ్రీరాముని అనుగ్రహం. అలా ఒళ్లంతా సింధూరంతో సభలోకి వచ్చిన హనుమంతుణ్ణి చూసి శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. హనుమంతుడి అపారమైన భక్తికి మెచ్చి, ఎవరైతే హనుమంతుడికి సింధూరాన్ని సమర్పిస్తారో వారి కోరికలు నెరవేరుతాయి, కష్టాలు తొలగిపోతాయి అని వరమిస్తాడు. అందుకే దేవాలయాల్లో హనుమంతుడి విగ్రహానికి సింధూర లేపనం చేస్తారు మరియు భక్తులు ఆయనకు సింధూరాన్ని సమర్పిస్తారు.